నన్ను అడుగుతూ ఉంటారు, ఉన్నట్టుండి మా జీవితంలో పెను మార్పులు రావాలంటే ఆకస్మికంగా డబ్బు వచ్చేయాలి, మాకున్న కష్టాలన్నీ ఒక్క రోజులో పోవాలి, అలాగే మాకు మేము అనుకున్న ఉద్యోగాలు రావాలి, మేము అనుకున్న ఇల్లు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి, ఇంత లగ్జరీగా మేము బతకాలంటే అసలు దానికి సంబంధించిన రెమెడీ ఏదైనా చెప్పండి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. నేను స్వతసిద్ధంగానే ఎమ్మ కారు కొనుక్కోవడం లేకపోతేనేమో ఇల్లు కొనుక్కోవడం రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ, మనం పుణ్యం కొద్దీ ఈ పురుషార్థాలన్నీ కూడా మనకి సిద్ధిస్తూ ఉంటాయి, వాటికి ఏం రెమెడీలు ఉండవంటే, కాదంటే ఒక ఆయన అన్నారు, ఈ పూజలో పెట్టిన ఇటుక పట్టుకెళ్ళి మీ ఇంట్లో పెట్టి ఇటుక మీద దీపం పెడితే మీకు ఇల్లు కట్టుకుంటారని, లేకపోతే కారుకుండే చక్రం ఓడబీక్కుని దాన్ని పసుపు రాసి దాని మీద దీపం పెడితే మీకు కొత్త కారు వస్తుందని, ఇలా అనేక రకాల రెమెడీలు చెప్పారండి. మరి అవేం ఫలించవండి అని చెప్పి చాలామంది అడుగుతుంటారు. నిజానికి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నడతలో మార్పు వస్తే మన జీవితంలో పరివర్తన వస్తుంది. జీవితంలో ఏదైనా సాధించాలి అనుకునేటువంటి వాళ్ళకి మనం కొత్తగా చెప్పక్కర్లా, ఆల్రెడీ సాధించిన వాళ్లే చాలా మంది విషయాలు చెప్తూ ఉంటారు. ఏమని? క్రమశిక్షణే జీవితానికి చాలా ముఖ్యము, కాల స్వరూపమే భగవంతుడు, కాలాన్ని సద్వినియోగం చేసుకున్నవాడు గొప్పవాడు. అందుకని ఏం చేయాలి? ఇప్పుడు నిరంతర సంధ్యావందనం ఉన్నది, సంధ్యావందనంలో కూడా ఏం చేస్తాం మనం? ఉదయాన్నే బ్రాహ్మీం తర్పయామి అంటాం. ఇక్కడ బ్రాహ్మీ అనేటువంటిది బ్రహ్మగారి యొక్క శక్తి. ఎవరైతే ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నాన సంధ్యావందనాలు ముగించుకుని సూర్యోదయానికి పూర్వమే దీపారాధన చేసుకుని జీవితాన్ని ప్రారంభం చేస్తారో వారికి ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు.